బాన్సువాడ నియోజకవర్గంలో ఉప ఎన్నిక ఖాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిన్న బాన్సువాడ నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి కేటీఆర్ అన్న మాటలను ఈరోజు బాన్సువాడ పట్టణంలోని పోచారం శ్రీనివాస్ రెడ్డితో కలిసి నడిచే కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఎప్పుడూ ప్రజల మనిషి అని, ప్రజల కోసం నియోజకవర్గ అభివృద్ధి కొరకే పార్టీ మారడం జరిగిందని పేర్కొన్నారు. పార్టీ మారిన పోచారంను ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కేటీఆర్ అనడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు.
B R S working president K T Rama Rao గారు నిన్న మన బాన్సువాడ నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు తన నందినగర్లోని నివాసానికి వెళ్ళినప్పుడు ఆయన బాన్సువాడలో బై ఎలక్షన్ తథ్యమని జోస్యం చెప్తున్నారు. అయ్యా కేటీఆర్ గారు, మీరు మీ పార్టీ ఉనికి కాపాడుకోవడానికి మీరు కృషి చేయాలి కానీ ఇలాంటి తప్పుడు వాక్యాలు చేస్తూ రాజకీయ అనుభవం లేకుండా మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
అనేకమైనటువంటి ఆయనకు ఉన్నటువంటి అనుభవం దాంట్లో మరి పార్టీని బలోపేతం చేసి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడడం, మేము ఆయనకు ఏదో పెద్దరికం ఇచ్చినాం, ఆయన మాకు విడిచిపెట్టిపోయిందని మీరు చెప్తా ఉన్నారు. మీకు పెద్దరికం వచ్చిందే పోచారం శ్రీనివాసరెడ్డి గారితో, మీరు అది మర్చిపోతా ఉన్నారు. ఆ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్లో చేరకపోతే ఈరోజు ఈ పరిస్థితే ఉండదు. ఆయన చేయబట్టే ఆ రోజు మరి చాలామంది ఎమ్మెల్యేలు మరి అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డిని చూసే మరి టీఆర్ఎస్లో చేరి మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కారణమైంది. మరి ఈరోజు మరి ఆయన గురించి మేము మాట్లాడడం మీకు అది తగదు. ఏదో కొంతమంది పోయి మరి చెప్పగానే మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఉప ఎన్నికకు ఎట్టి పరిస్థితుల్లో ఏది లేదు. ఎందుకంటే ఆయన రాజీనామా చేయలే, మరి మరి ఆయనకు స్పీకర్ గారు రద్దు చేయలే. అలాంటప్పుడు ఉప ఎన్నిక ఎట్లా వస్తుంది? నువ్వు చదువుకున్న వ్యక్తివి కదా, మరి ఎట్లా మాట్లాడుతున్నావు? నీకొకటి ఇంకొకటి కానున్నా ఒకటి. కేటీఆర్ గారు దయచేసి మీరు అన్ని తెలుసుకొని మాట్లాడాలి కానీ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.